And illicit trafficking. మరి ఈ కార్యక్రమాన్ని ఇంకాస్త ముందుకు తీసుకెళ్ళడానికి అతి త్వరలో బోల్డంత మంది డిగ్నిటరీస్ రాబోతున్నారు. కానీ వారు వచ్చే ముందు మీరు మాత్రం కమాన్, హౌస్ the జోష్? వెల్ ఎస్, ఇదే ఎనర్జీ కంటిన్యూ చేయడానికి మరి అక్కడ గణేష్ ట్రూప్ రెడీగా ఉంది. There you go Ganesh and gang, మీరు సింగింగ్ కంటిన్యూ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
Before that, మీరు ఇందాక చూసారు కదండి videos, say no to drugs అనేది that's a main motto. So do your bit. 1908 అనే నంబర్ని గుర్తుంచుకోండి. ఎంత ఎగ్జైట్మెంట్ ఈ ఎన్వైర్న్మెంట్లో మీరైతే చూపిస్తున్నారో, continue the same excitement and social responsibility, it's our duty. So we hope you do your bit. తెలంగాణను డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చడానికి తెలంగాణలో అన్ని వర్గాల మరియు ప్రభుత్వ సంస్థల సహకారంతో మన తెలంగాణ ప్రభుత్వం యావత్ తెలంగాణ ప్రజలను చైతన్యవంతులను చేస్తుంది. ఇది ఒక నిరంతర ప్రక్రియ, it's a constant process అండి. We need your support to make our society a drug free society. Will you all support us? How's the Josh?
ఒక్క పని చేద్దామా? Let's do some clapping. I will say one and clap once. One. I will say two and clap twice. Two. I will say three and clap thrice. Three. 1, 2, 3. 1, 2, 1, 2, 1, 2, 1, 2, 3. ఆహా, ఇంత చక్కగా మీరు నా మాట వింటున్నారంటే, నా మాట వింటున్నారంటే ఇక పెద్దోళ్ళు చెప్తుంటే అన్ని మాటలు వింటారు. Super. Now you have to clap for yourself.
But well, మన పెద్దలు మనకి okay okay okay, that's right. ఈనాటి ముఖ్య అతిథులు అందరూ ఈ ఏరియాలోకి వచ్చేసారు. అక్కడ మన అందరికీ చూస్తే అక్కడ ఒక సెల్ఫీ బూత్ ఉంది. అక్కడ యాంటీ డ్రగ్ సోల్జర్ ఉన్నారు. ఈ లోపలికి వస్తున్నప్పుడు మీ అందరూ ఆ యాంటీ డ్రగ్ సోల్జర్తో సెల్ఫీ తీసుకున్నారా? మరి అందరూ మీ మీ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారా? మరి మీరు మన రాష్ట్రం కోసం, మన దేశం కోసం యాంటీ డ్రగ్ సోల్జర్గా మారుతున్నారా? 3. Fantastic, that's right. నేను చెప్తున్నాను కదా, మన రాష్ట్రం వార్ ఆన్ డ్రగ్స్ అన్నది ఒక మల్టీ డైమెన్షనల్ ప్రోగ్రామ్ గా స్టార్ట్ చేశారు. అందులో భాగంగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, రీహాబిలిటేషన్ ఉంది, డి అడిక్షన్ సెంటర్స్ ఉన్నాయి, అండ్ ఎంపవర్మెంట్ అంటే సిటిజన్స్ ని, ఆఫీసర్స్ ని, టీచర్స్ ని, పేరెంట్స్ ని అందరినీ ఎంపవర్ చేస్తున్నారు. కానీ రిమెంబర్ the number. Okay, నా తర్వాత రిపీట్ చేయండి. 1, ఏ క్లాప్ కాదు, నంబర్ వేసారు. 1908, 1908. మీ ఫోన్ నెంబర్ ఎంత? ఈసారి ఎవరు ఏ నంబర్ అయినా సరే you remember 1908. ఎందుకంటే మీరు చేయకపోవచ్చు, మీరందరూ good boys, good girls, I get it. మీ చుట్టుపక్కన ఎక్కడైనా, ఏ పార్కింగ్ లాట్లో అయినా, ఏ మాల్లో అయినా, ఏ పబ్లిక్ ప్లేస్లో అయినా సరే, మీరు ఎవరైనా ఇలాంటి నార్కోటిక్ సైడ్ వెళ్తున్నారు అని తెలిస్తే, కనిపిస్తే, వింటే వెంటనే you have to call which number? Fantastic. Now clap for yourself, come on.
So ఇప్పుడు మీ అందరికీ నంబర్ కూడా గుర్తుంది కాబట్టి I just want to emphasize, మన Telangana anti narcotics bureau department వాళ్ళు 2024లో 70% డ్రగ్స్ని ఎవరైతే తీసుకున్నారో వాళ్ళని లైక్ 159 crores seize చేయడం జరిగిందండి, legally and financially. So let's give a big round of applause to Telangana Anti Narcotics Bureau. 2025, right now as I'm speaking, 1500 cases register అయ్యాయి and 89 crores seize చేయడం జరిగింది. So this is practically happening right now. So that is why please remember this number, please do your bit, and we wish మీరందరూ కూడా ఈ కాజ్ని ముందుకు తీసుకెళ్తూ పార్టిసిపేట్ చేస్తారని we heartfully wish.
నిన్న the walk జరిగింది, walk against illicit trafficking and drug abuse అని. అక్కడ పీపుల్స్ ప్లాజాలో వాక్ ఎంతమంది వచ్చారు? ఒకసారి క్లాప్ క్లాప్, ఎంతమంది వచ్చారు? అరే very nice, yeah very good. So ఆ వాక్ తర్వాత the learning is that మనం అందరం కలిసికట్టుగా యునైటెడ్గా ఒకళ్ళు చేయని ఒకళ్ళు పట్టుకొని ముందుకెళ్తే మాత్రం we will be set. Yes, I know. అతి త్వరలో మరికొద్ది నిమిషాల్లో మనం ఈనాటి కార్యక్రమం మొదలెట్టబోతున్నాం. మనందరి favourite stars, global star Ram Charan గారు రాబోతున్నారు. అలాగే మనందరి favourite rowdy star Vijay Deverakonda గారు రాబోతున్నారు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మనందరి ఫేవరెట్ మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ revanth reddy గారు కూడా ఇక్కడికి రాబోతున్నారు. ఈనాటి చీఫ్ గెస్ట్ ఆయనే కాబట్టి ఆయన చెప్పిన బోర్డులన్నీ మంచి కార్యక్రమాలతో పాటు ఆ మాటలు కూడా విని ఆయన వేసిన బాటలో మనం కూడా నడుద్దాం. So are you all ready? Yes. ఇందాక మర్చిపోయాను, నంబర్ ఎంత? కరెక్ట్, 1908. నా 3 3 3 3 3 3 3.